మీరు చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు అంత మెచ్యూరిటీ ఉండదు. పేరెంట్స్కి వాళ్ళకి కొంత గ్యాప్ ఉంటుంది. ఎంత బాగా చూసుకున్నా సరే కొంత గ్యాప్ ఉంటుంది. వీళ్ళని వాళ్ళు అర్థం చేసుకోలేదని, వీళ్ళు వీళ్ళ మాట వినలేదని. మీరు ఇప్పుడు తండ్రి అయిన తర్వాత మీరు రియలైజ్ అయిన పాయింట్ ఏంటి? అరే మా పేరెంట్స్ని అప్పుడు నేను ఇలా అనుకున్నాను, బట్ ఇప్పుడు నేను ఫాదర్ అయిన తర్వాత రియలైజ్ అవుతున్నా ఈ పాయింట్ ఎప్పుడన్నా మీరు గుర్తించారా?
ఏమో చాలా ఉండుంటాయండి. సడన్గా మీరు అడిగే మీరు అడిగేటప్పటికి స్ట్రైక్ అయ్యి బ్లాంక్ అయ్యాను కానీ, బట్ యా చాలా ఉండుంటాయి. అంటే నేను కొంచెం మా I have one son, వాడిని కొంచెం అరుస్తూ ఉంటాను చిన్నప్పుడు కొంచెం. ఇప్పుడు తగ్గింది కానీ ఇది చిన్నప్పుడు బాగా కోప్పడడం కానీ ఇదంతా జరుగుతూ ఉండేది. మా పేరెంట్స్ ఎప్పుడు నన్ను అరవడం అదంతా తక్కువ అనమాట. అమ్మ చిన్నప్పుడు స్ట్రిక్ట్గా ఉండేది కానీ నాన్నగారు అసలు ఏమి అరవడం అదంతా ఉండేది కాదు. సో ఇప్పుడు నేను అరిసిన సన్నివేశాలు ఇప్పటికీ నాకు ఆ విజువల్స్ పడుతూ ఉంటాయి. అయ్యి బాబోయ్ ఏంటి అలా అరిచాను, ఒకటి రెండు సార్లు చేయి చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంతలాగా ఎలా చేశాను అనేవి కూడా ఇప్పటికీ అది దాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటారు అనమాట.
అసలు మిమ్మల్ని చిన్నప్పుడు ఎప్పుడు ఒక మాట అనలేదా? సీరియస్లీ?
ఫాదర్ అయితే ఒకసారి ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ తర్వాత, మ్యాథ్స్ ఎగ్జామ్ తర్వాత దెబ్బలు పడినాయండి.